సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి లేదంటే ఆ పోలీస్ వ్యవస్థ ఫ్రెండ్లీ వ్యవస్థ కాదనేది నా అభిప్రాయం. ఓ సామాన్యుడు, పేదవాడు, ఒక దళితుడు, ఒక గిరిజనుడో లేకపోతే ఒక అనాథో, ఒక మహిళ వెళ్ళి ధైర్యంగా ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఎస్ఐ సమక్షంలో కూర్చుని నా బాధ ఇదేని చెప్పుకునే పరిస్థితి లేదు అధ్యక్ష. అది రావాలి, మారాలి. మారటానికి అవసరమైన తగు సంస్కరణలు ఏమిటో చేయవలసిన అవసరం మన హోమ్ డిపార్ట్మెంట్ మీద ఉందని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. మధ్యలో అసలు ఏమి ప్రయత్నాలు చేయలేదని కాదు, వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ చాలట్లేదు. ఆ ప్రయత్నాలు ప్రయత్నాల వరకే ఉంటున్నాయి. ఆచరణలోకి వచ్చేసరికి పోలీసింగ్ అనేది ఇది సామాన్యుడిది కాదు అనేది అర్థమైంది అధ్యక్ష. No common man feels that policing and police system will be helpful in his distress. వాళ్ళ బాధలో ఉన్నప్పుడు ఇది హెల్ప్ చేస్తుందని nobody will feel that, nobody will repose his faith in the system itself.